అల్లూరి జిల్లా కేంద్రంలో శుక్రవారం మాతృభాష వాలంటీర్లు ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అల్లూరి జిల్లా పాఠశాలల్లో సుమారు 600కు పైగా మాతృభాష వాలంటీర్లుగా పనిచేస్తున్నామని, జీతభత్యాలు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు మాట్లాడుతూ,
జిల్లా కార్యదర్శి, మేము ఈరోజు మరి ఐటీడీఏ కార్యాలయం మరి శాంతియుత ర్యాలీ నిర్వహించడానికి కారణం ఏంటంటే, సుమారుగా గత 4 నెలల కాలం నుండి మేము మరి జూలై నెల నుంచి కూడా విధులు నిర్వహిస్తున్నాం. మా ఐటీడీఏ పరిధిలో సుమారుగా 676 మంది ఎంటీపీ ఎంఈఎల్స్ ఉన్నారు. అందులో ఆదివాసీ ఒరియా, ఆదివాసీ కువి, కొండ భాష, మూడు భాషలు కలిగి మేము గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలలో 1, 2 తరగతులలో మరి ట్రాన్స్లేటర్ సంబంధించి మేము నేర్పించేటటువంటి ఉపాధ్యాయులం. ఎందుకంటే మాకు ఇచ్చే వేతనం కూడా చాలా తక్కువ. ఇచ్చే వేతనం 5,000 అయినప్పటికీ మాకు నెల నెల ఇవ్వకుండా కనీసం ఇప్పటికి 4 నెలలు గడుస్తున్నా కానీ మాకు జీతాలు చెల్లించకపోవడం చాలా బాధాకరం. మేము సుమారుగా 4 నెలల కాలం నుండి ఐటీడీఏ అధికారుల చుట్టూ, అలాగే మండల విద్యాశాఖ అధికారుల చుట్టూ, అలాగే విద్యా సంబంధించినటువంటి అధికారుల చుట్టూ కూడా మేము తిరిగి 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 చెప్పులు అరిగిపోయి ఇప్పుడు మేము మరి విసిగెక్కిపోయి ఈరోజు ఐటీడీఏ ఎదుట మేము ఈ శాంతి ర్యాలీ కార్యక్రమం పిలుపునివ్వడం జరిగింది. అందుకావున మరి అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని వెంటనే మాకు జీతాలు ఇస్తే మంచిది. లేకపోతే భవిష్యత్తులో గతంలో చేసినటువంటి కార్యక్రమాలు ఎలా ఉంటాయో అటువంటి కార్యక్రమాలు చేసే దిశగా మేము ఉంటాము. కాబట్టి మరి ఐటీడీఏ అధికారులు ఈఓ గారు కావచ్చు, అలాగే జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, అలాగే మరి డీడీ గారు కావచ్చు, మా యొక్క సమస్యని వెంటనే పరిష్కారం చేస్తే మంచిదని మేము మరి ఈ శాంతియుత ర్యాలీ కార్యక్రమంలో భాగంగా మేము విన్నవించుకుంటున్నాం.
బకాయి వేతనం చెల్లించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. బహుభాషా ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి.